అండి బాయ్ అండి, నమస్తే. వ్యాపారం బాగుండాలండి ఇవాళ. నేను అంత ఉష్ అండి, ఎవరు కొనలేదండి, నీరసం పడిపోయానండి నిన్నంతా.
ఇవాళ ఒక్కరోజు ఇక్కడ జరిగితే జరిగినట్టు. ఇంక ఇవాళ ఈరో నే పెట్టి
లేకపోతే పెళ్లి కూతురు పట్టుకెళ్ళిపోయి సెంటర్లో పెట్టేస్తానండి. మంచిగా ఉంటే ఇక్కడే పెడతాను, లేదు అంటే కనుక అలా పెట్టేస్తాను.
పెట్టినప్పటి నుంచి రోజు బిర్యానీ నడిచింది.
లేదు అంటే రాజు హాస్టల్లో జా హాస్పిటల్లో జాయిన్ అయిపోతాను.
నిన్న ఒక్కరోజు బిర్యానీ నడవలేదు.
పాతిక వేలు జీతం అండి.
నిన్న అయిపోయింది. హాస్పిటల్‌లోనన్నా జాయిన్ గా కనకం. పాతిక వేలు వస్తాయి.
అంతే అమ్మా.
ఎందుకు ఇంత క ఇంత కష్టం అవసరమా నీకు?
నైట్ డ్యూటీ అండి బంగారాలు. ఆ మెట్లు ఎక్కి మెట్లు దిగి.
హ్మ్. ప్లేట్ ఓపెన్ చేసి చూపిమన్నారా బిర్యానీ? బిర్యానీ ప్లేట్ ఓపెన్ చేసి చూపి అని అడిగినరా?
ఇద్దరు ముగ్గురు, ఒకళ్ళు కాదు మగోళ్ళే.
ఆ!
మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మాట్లాడతాం సత్యతోటి.
ఆ!
అయ్యో చేపల పులుసు ఉన్నదండి, లేకపోతే మటన్ ఉన్నదండి అంటున్నారు.
ఆ! ఆ!
చికెన్ మానేసి.
చపాతీలు.
ఇదే ఇదే దారి లేదమ్మా, అదేం పెడతాను.
రాజు
ఆ!
రాజు,
మనోడు కూడా తీసుకునేవాడే రమేష్, ఆడు కూడా తీసుకునే
నిన్న తీసుకోలేదా? వచ్చి వెళ్ళిపోయిండా?
వచ్చి వెళ్ళిపోయాడు. మళ్ళీ వస్తాను, రెండు సార్లు వచ్చాడు. నువ్వు రాలేదా నువ్వు రాలేదా అని అడిగాడు.
హ్మ్. అతను బయట కొన్నా వంద రూపాయలు అవుద్ది. టిఫిన్ కొనాలన్నా యాభై రూపాయలు.
అవును,
ఇదే కొనుక్కుంటే అయిపోయేది.
మీ మేడంకి చెప్పమన్నాను, చీర పట్టుకెళ్తారా?
అది పైన ఉంది ఇంకా మేడమా?
మరి చెప్పు. ఆ
అదే పైకి వెళ్ళింది, ఇంకా రాలేదు.
నేను అతనికి చెప్తానే ఉన్నా, బయట నీకు వంద రూపాయలు అవుతుంది, యాభై రూపాయలు ఇక్కడ కొనుక్కొని పో అన్న.
కేకే
బంగారంలో కడుపు నిండిపోతుంది. వంద కన్నా యాభై కడుపు నిండిపోతుంది మనకి.
ఆ! మంచిగా చికెన్ పెడుతున్నా, ఫోన్ వస్తుంది.
మనది కొత్తదే అనేసి ఎవరు చూడు
చీర ఇచ్చారంట కదండి, పట్టు చేస్తారంట.
ఎవరో నెంబర్ వస్తుంది.
ఇలాగే
ఫోన్ చేస్తాను.
ఇలాగే ఈ నెంబర్ చూసి ఆన్ చేస్తాను కదా,
ఇంక ఇలా అయ్యి అంటే అర్థం అదే. ఇంకా
పోయా ఐదు రింగ్ కూడా ఒకటి.
నాటకం చేస్తున్నావు. హలో హలో,
హలో
చెప్పు. హలో, ఆడు ఇప్పుడు చేసి వీడియో కాల్ చేస్తాడు.
ప్రాబ్లం.
అందుకే నెంబర్ చూడాలని చెబుతున్నాడు. అది మన నెంబర్ కాదు, అది పక్కోడు చేస్తాడు. ఇంకోది నాకు వీడియో తీకు చిరాకు.
అంత చిరాకు పడితే ఎట్లా? పడకూడదు చిరాకు ఎప్పుడు. లేకపోతే హాస్పిటల్లో జాబ్ చేయి.
హాస్పిటల్లో చెప్తాను, ఒక వారం రోజులు పది రోజులు చెప్తాను శుభ్రంగా. పాతిక వేలు ఆ జాబ్కి వెళ్ళిపోతాను.
హాస్పిటల్ కన్నా పో అమ్మ, నీకు ఏ రిస్క్ ఉండదు.
రామారావు హాస్పిటల్ అమ్మా, పాతిక వేలు.
పిలవరా?
ఏదమ్మా? అదే చేసాను, ఎత్తట్లే.
మేడం చీర అయిపోయింది అంటారు.
ఏం హాస్పిటల్? ఏం హాస్పిటల్? రామారావు హాస్పిటలా? హాస్పిటల్ పేరేం పేరు? టేబుల్ని గుద్దేటట్టే ఉన్నారు అమ్మో.
ఇప్పుడు అది వచ్చినా ఆగాలి కదా అక్కడ, ఆగకుండా వచ్చేస్తున్నాను.
ఆ,
అమ్మా ఎంతంట శారీ ఎంత చేసిన?
డెబ్బై రూపాయలు.
Seventy rupees.
ఆ, పడుకున్నారా? అదే నేను ఫోన్ రెండు ఫోన్ల నుంచి చేసినా ఎత్తలేదు అనుకున్నా.
ఇరవై రూపాయలంట. ఇంకెందుకు వంద చేసుకుంటే కూడా ఉంది.
ఒకప్పుడు అంత రేటు ఉండేది కాదు, పెరిగింది ఇప్పుడు. ఒకప్పుడు ఐదు రూపాయలు పది రూపాయలు అట్టుండేది.
అది కాదు కానీ ఒక ఇరవై.
ఆ,
మా ఆ, మా సార్ అని
నువ్వు కూడా అన్నీ ఇస్త్రీ చేపిస్తావు.
ఒక ఆవిడ పెట్టేసింది, ఎంతమంది వచ్చేస్తున్నారు అక్కడికి
మళ్ళా చేశాను గుర్తు చేద్దామని.
ఉమ్, ఉమ్.
రెస్టారెంట్కి.
నువ్వు మంచిగా ఇస్త్రీ బండి పెట్టుకోవచ్చు ఒకటి.
ఆ, జపం కట్టాను నేను.
ఏం లేదు, ఊరకట్ట అండమే.
నాకు వయసు అయిపోయింది, నువ్వు పెట్టు. కుర్రోడు కాబట్టి బాగా ఇలా ఇలా అంటావు.
ఊరెళ్ళి వచ్చాను. ఊరెళ్ళి ఆ, వచ్చేసాను, రాత్రి వచ్చేసాను ఉదయం అంతా.
ముసలిది ఏమంటది?
పెట్టానా ఇస్త్రీ బండి?
మళ్ళా రేపు శుక్రవారం నాడు ఇదే రోజు నాడు మళ్ళా వెళ్ళాలి.
పెట్టేసి.
టాబ్లెట్లు వేసుకుంటున్నావా అమ్మా?
సరే బట్టలు ఉంటే తెచ్చు. అవునా?
ఏంటిది?
<laughs> ఆ?
ఆ? అదేంటి?
ఎండపాల్లో ఉన్నావా?
ఏంటిది అది చెప్పు.
నేను అర్థం చేసుకోలేదు.
పీస్ మిఠాయా?
నువ్వు చెప్పు. నువ్వు నిజంగా తెలివైన దానివైతే అదేంటిదో చెప్పు.
పడుకున్నానంటే వినిపించింది.
నిజంగా తెలివి నీకుంటే, నువ్వు ఇక్కడే తెలివైన దానివా తెలివి లేదా అన్నది నేను చెప్పేస్తా. నువ్వు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నావు దాన్ని. నేను చి- నేను చిన్న చిన్నప్పుడు వచ్చింది అది.
ఐస్ ఐస్ ఐస్
చిన్నప్పటి నుంచి చూడలేదా అలాంటి బండి నువ్వు?
మిల్క్.
అలాంటి బండి నువ్వు చూడలేదా? అబ్బా, అక్కడ పేరు చూసి చదువుతున్నావు మిల్క్ అని.
నాకు ఇంగ్లీష్ వచ్చా? రాదు కదా.
ఈ- నీకు ఇంగ్లీష్ రాదు కానీ ఒక్కొక్క అక్షరం తెలిసిద్ది నీకు. ఎమ్ I L K అని చదువుతా ఉంటావు. అమెరికా మేడం గారు ఇంగ్లీష్ నేర్పిస్తుంటారు కనకమ్మకి.
నాకు రెండు రోజుల నుంచి వెళ్తాను కదా దగ్గరికి అలాగే. ఆవిడ వరకు ఇంగ్లీష్ పెట్టేసి తెలుగు పెట్టి కూడా అలా కాదు, వాయిస్ పెడుతున్నారు ఇద్దరు.
ఆ,
అలా అయితే ఎలా తెలుస్తుంది? ఇంగ్లీష్ కూడా పెట్టారు.
మరి నీకు ఎలా అర్థమైద్దో అలా చెప్పు. నాకు ఇలా పెట్టండి, నాకు ఇలా అర్థం అవుద్ది అని చెప్పు, అలానే పెడతారు.
అలా అయితే రెండేసి వర్డ్స్ రాయవలసి వస్తుంది ఆవిడ.
ఉమ్,
ఇలా అయితే తెలుగులో కామెంట్ పెట్టేస్తున్నారు.
ఉమ్.
ఉమ్. తెలుగులో నేర్చేసుకుంటున్నారు అందరూ.
బిర్యానీ బిర్యానీ
అంటే అవి పుల్లలు ఉన్నాయి కదా. అదే
ఐస్ గడ్డ ఉంటది. ఆ గడ్డకి ఆ పుల్ల గుచ్చుతారు.
ఓ ఇలా ఉంటుంది అదా. అవును, అప్పుడు మేము కొనుక్కున్న పది పైసలు.
ఇలా ఊపి ఇలా తీస్తాడు ఆ ఐస్ అది.
అవును.
అవి ఇప్పుడు ఇంకా ఇప్పుడు రావట్లా. చిన్నప్పుడు భలే వచ్చేవి నేను చిన్నగా ఉన్నప్పుడు.
అప్పుడు తినే తినబండారాలు ఇప్పుడు రావట్లా. అప్పుడు తినబండారు చాలా ఎక్కువ.
హ్మ్. ఇప్పుడు మేము కొనుక్కున్నప్పుడు ఐదు పైసలు ఐసు.
ఆ!
ఐదు పైసలు అన్ని చేసింతకాయలు ఇచ్చేవారు. అన్ని రేగిపళ్ళు ఇచ్చేవారు.
ఆ!
బియ్యం గ్లాస్ బియ్యానికి గ్లాసుడు.
ఆ! అవి గొట్టాలుంటాయిగా.
మా అమ్మగారు కొంచెం బియ్యం పెట్టేసి తీసుకుని వ వడియాలు పెట్టేవారు.
ఇంతింత ఇంతింత పొడు ఇంతింత పొడుగు గొట్టాలుండేయిగా. అయి ఐదేళ్లకు పెట్టుకొని స్కూల్లో ఇలా తినుకుంటా పోతా.
అవును. అయితే కోతి పనులు బాగా చేస్తారు.
చిన్నప్పటి నుంచి కోతి పనులే నేను.
హ్మ్.
యాడ ఎటు పోయినా కోతి పనులే. గోడలు దునుకుతా, మామూలుగా దునకను. స్కూల్ గోడలుంటాయిగా. అటు నుంచి ఇటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దునుక్కుంటా, దునుక్కుంటా పోయేవాడిని. కానీ వయసున్నప్పుడే యాక్టివ్‌నెస్ ఉంటది. వయసు అయిపోయిన తర్వాత నరాలు వీక్ అయిపోతాయి.
నాకు ఈ ఏజ్‌లో కష్టపడక్కర్లేదు, కూర్చొని తింటే ఎళ్తుంది. కానీ నా బుర్ర అలాగా పనిచేయదు.
ఎందుకు? నీకిన్ని కష్టాలు అవసరమా?
ఐదు వేలు పెట్టాను మొదలు తెచ్చినోడికి ఐదు వేలు. ఆ!
అవసరమా నీకిన్ని కష్టాలు?